ఏమాయి రవిగాడు ఇంకా వస్తలేడు, బాటిల్ కూడా అయిపోతుంది.
అవురా, రవిగాడెందుకో ఫస్ట్ స్టేషన్లో వస్తుండ్రా.
లోకంలో నాకు మాత్రమే ఎందుకురా ఇట్లా జరుగుతుంది?
అసలు ఏమైందో చెప్తే కారా తెలిసేది.
ఏం చెప్పాలరా నా బాధ. ఇటు సైడ్ వస్తుందని నేను అప్పుడే షాక్ అయినా. ఆ తర్వాత కనుక్కుంటే తెలిసిందిరా, కవిత అంటే ఏంటిదో తెలియని నేను ఆ అమ్మాయి గురించి ఓ కవిత రాసినంటే అర్థం చేసుకో మామా. పోయి డోర్ ఓపెన్ చేసి చూస్తే షాక్.
దీన్ని రాస్తే చరిత్ర అయ్యేటట్టున్నది, తీస్తే స్టోరీ అయ్యేటట్టున్నదిరా.
నిజమే.
అక్కడ మా రిలేషన్స్ని మా బాబాయిని అందరినీ పలకరించుకుంటే లోపలికి పోతే షాక్.
బా, ఇంత జరిగినా నువ్వు ఇంకా బతుకున్నావంటే గ్రేట్ మామా.
నాకు కూడా చచ్చిపోదామని అనిపించిందిరా. కాకపోతే అరే ఇంతకు దయ్యాలున్నాయంటలారా?
నిజమేరా, నాకు కూడా కొంచెం డౌటే. మొన్న బస్ దిగి మారు పోతున్నా.
దయ్యాలు భూతాలు ఉన్నాయో లేవో తెలియదు కానీ ఈ చేతబళ్ళు.
దయ్యాలు లేవంటావేంద్రా? 100% దయ్యాలు. నాకు.
ఏ ఊకోనరా, దయ్యాలేవు గియ్యాలేవు. ఏ కాలం చదువుకున్నాం రా, ఇంక ఈ మూఢనమ్మకాల్ని పట్టుకొని కూర్చుంటారా రా?
సరే రవి, నేను చెప్పింది నువ్వు నమ్ముతలేవు కదా, ఒక పని చెప్తా చెయ్యి.
సరే అయినా భయపడేంత ఏముందిరీడా? ఈ టైంలో ఎవర్రా కాల్ చేసింది? నేను అనుకున్నాను తీసుకెళ్ళేది ఇది. అమ్మనే.